మనం ముందుగా అనుకున్నట్టే అభివృద్ధి సంక్షేమం సక్రమంగా పాలించగల ముఖ్యమంత్రి మన chandrababunaidu గారు. అది గుర్తించి మీరందరూ ఆయన్ని అత్యంత అఖండ మెజారిటీతో నన్ను ఎమ్మెల్యేగా ఆయన్ని ముఖ్యమంత్రిగా చేశారు. సో కాబట్టి ముందు ఆయన పంచాయతీల మీదనే మనసు పెట్టి, అదేవిధంగా మన pawankalyan Panchayati Raj మినిస్టర్ గారు కూడా మీ అందరి కోరికలు ముందు పంచాయతీ నుంచి స్టార్ట్ చేయాలి. ప్రజల్లో ప్రతి ఇంట్లో ఏమేం సమస్యలు ఉన్నాయో అందరూ నాకు చెప్పిన వరకు మంచినీళ్ళు ఒకటైతే ప్రతి ఊర్లో శ్మశానం సమస్య కూడా ఉంది. ఈ సమస్యలు నేను ఇక్కడ అధికారులు అందరూ ఉన్నారు. ప్రతి పంచాయతీలో ఎందుకు ఇది చిన్న వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఇవి శ్మశానాలు అనేటివి చాలా అవసరం. చనిపోతే వాళ్ళని పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానం లేకుండా చనిపోయింది ఒక పక్కన ఏడుస్తుంటే పూడ్చిపెట్టడానికి స్థలం లేక ఇంకో పక్క ఏడుస్తున్నారు ప్రజలు. కాబట్టి దానికంటూ ఏం చేయాలో అధికారులందరూ ఆలోచించి నాకు తెలపాలని ఈ కోవూరు నియోజకవర్గం నుంచి ముఖ్యంగా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను పోయిన ప్రతి దగ్గర శ్మశానం ప్రాబ్లం ఉంది, దాన్ని నేను తీరుస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చాను. దాని మీద నేను వర్కౌట్ చేస్తున్నాను. కానీ ఎట్లా ఏ రకంగా ముందుకెళ్లాలో, ఎక్కడ స్థలం ఉందో ఎంఆర్ఓలు కానీ మిగతా అధికారులు కానీ దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలో మీరు దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.